అనంతవరంలో జనసేన సుధాకర్ ప్రచారం. దగదర్తి మండలం అనంతవరం గ్రామంలో జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. జనసేన పార్టీ తరపున పొత్తులో భాగంగా కావలి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని అలహరి సుధాకర్ కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో అరాచక పాలనకు శ్రీకారం చుట్టిన వైసీపీకి స్వస్తి పలికే క్రమంలో తమ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఈ పొత్తును సృష్టించారని తెలిపారు. ఈ నేపథ్యంలో ఓటు బదిలీని చేయడంలో జనసేన కార్యకర్తలు కష్టపడాల్సిన అవసరం ఉందని సుధాకర్ పిలుపునిచ్చారు. దగదర్తి మండలం అనంతవరం గ్రామం ప్రచారంలో ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్తో పాటు జనసేన మండల అధ్యక్షుడు వెంకట్ యాదవ్ ఆధ్వర్యంలో అనంతవరం గ్రామ అధ్యక్షుడు వాసు, నాయకులు వంశీ, మహేష్లు పాల్గొన్నారు. అదే క్రమంలో గ్రామ తెలుగుదేశం అధ్యక్షుడు మాలకొండయ్య, హరిబాబులు, గ్రామ జనసేన నాయకులు, కార్యకర్తలు, కోఆర్డినేటర్ సుధీర్, మస్తాన్, రాజేష్, బాలు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.